నమస్తే అన్నలు, ఇవాళ చూసుకోండి సన్నంకాయ అండి. ఇది చిన్న చెట్లే అండి, కింద ఉండి కోసే కాయలు. కాయ అయితే సూపర్గా ఉందండి. మీకు చూపిస్తా ఒకసారి చూడండి. ఇంకోటి చూసుకోండి, కాయలు సూపర్గా ఉన్నాయండి. కాయ అయితే చాలా అంటే చాలా బాగుంది కాయ. ఇది చిన్న చెట్లే అండి, వాటర్ కూడా బాగానే ఉంటాయండి. మీరు తోట చూపించలేదని చెప్పి అంటున్నారు కాబట్టి ఇవాళ తోట కూడా చూపిస్తానండి, చూసుకోండి. కాయలు ఇంకా చూపిస్తాను, ఒకేలా కాదు మీకు. కాయ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మనం చెప్పాం కానీ ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. ఇక్కడ దిగబడిపోతుందండి లైన్లో. చూసుకోండి, కాయ నెంబర్ 1 అండి అసలు ఇది. ఇంకోటి చూసుకోండి, క్వాలిటీ అదిరిపోద్ది అంతే. మన దగ్గర క్వాలిటీ బట్టి ఉండదండి రేటు. క్వాలిటీ తక్కువ అయితే మన దగ్గర రేటు ఉండదండి. ముందులో చెప్తున్న విషయం కూడా. ఇంకోటి చూసుకోండి, నెంబర్ 1 క్వాలిటీ అండి ఇది. ఎవరికైనా కావాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకోండి చూసుకోండి, ఇంకోండి గెల్ల ఇరిగిపోతున్నాయండి. చూసుకోండి కాయలు ఇంకా చూపిస్తాను. కాయ అయితే సూపర్గా ఉందండి, చెట్లు కూడా చిన్నవి అండి. ఇంకోండి మన ఛానల్ నచ్చితే మట్టి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.